Nirlakshyam కార్యక్రమాన్ని ఎంతగానో ఆదరిస్తున్న VSB ప్రేక్షకులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నేడు జాగృతి బ్లడ్ బ్యాంక్ దగ్గరలో గల జంక్షన్లో ఎంతో అట్టహాసంగా ప్రారంభించిన వాటర్ ఫౌంటైన్ మీరు ఒక్కసారి గమనించినట్టయితే, సాధారణంగా ఏదన్నా ఎక్స్పైరీ డేట్ ఉంటుంది వస్తువుకైతే, కానీ మన మున్సిపల్ కార్పొరేషన్ వారు నిర్మించిన దానికి ఎక్స్పైరీ డేటు మూడు నెలలు లేకపోతే ఆరు నెలలకు మించి ఉండదు. అలా ఎందుకు అంటున్నా అంటున్నారా? కావాలంటే మీరే చూడండి, ప్రారంభించి మూడు నెలలు కాకముందే శిథిలావస్థకు చేరుకుంది. అంటే ఇక్కడ అధికారులది తప్ప నాయకులది తప్ప ఎవరిది తప్పు? ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. ఇక్కడ మన అధికారులు చేస్తున్న నిర్వహణ చూసి కాసులకు కక్కుర్తిపడే ఇటువంటి నాసిరకం పనులు చేయడం ద్వారానే ప్రజాధనం దుర్వినియోగం అవుతుందని పలువురు వాపోతున్నారు. అంత ఖచ్చితంగా నాసిరకం పనులు అని అనడానికి మేమేమీ ప్రూఫ్ లేకుండా మాట్లాడడం లేదు. ఒక్కసారి మీరే గమనించండి, ఈ వాటర్ ఫౌంటైన్లో సుమారు మూడు నెలలు అయింది ప్రారంభించి, అప్పుడే శిథిలావస్థకు చేరుకుంది. ఇలా ఇదొక్కటే కాదు, ప్రతి పని అంతే. సరైన పర్యవేక్షణ, క్వాలిటీ కంట్రోల్ విషయంలో కూడా అశ్రద్ధ చేయడం, ఇవన్నీ చూస్తుంటే వాళ్ళ మామూళ్ల వల్లే ఇటువంటి దౌర్భాగ్య పరిస్థితి దాపురించిందని పలువురు వాపోతున్నారు. ఇక్కడ మీరు చూసినట్టయితే ఈ యొక్క బొమ్మ లాంటిది పెట్టారు. అది ఏ బొమ్మో మనకు కూడా పూర్తిగా తెలియదు, వాళ్ళకు తెలుసో లేదో తెలియదు. అయితే దీనికి నాలుగు లైట్లు అమర్చారు, చుట్టూ చక్కగా మొక్కలేశారు. చూడండి మీరే, మూడు నెలలకే ఒక లైట్ పీకి పక్కన పెట్టేశారు. దానికి ఒక అట్టముక్క పెట్టి పెట్టారు. బొమ్మ కూడా శిథిలావస్థకు చేరుకుంది. దీని బాధ్యత ఎవరిది? ఇది ఎవరిని అడగాలి? ప్రజాధనం ఇలాంటి నాసిరకపు పనులతో దుర్వినియోగం అవుతుంటే ఎవరిని అడగాలి? ఒక్కసారి మీరు చూడండి, మన వాళ్ళు వేసిన చుట్టూ మొక్కలు వేశారు. అసలు ఈ మొక్కలు ఏంటి? వీటికి నీళ్లు ఎలా వస్తాయి? అదిగో పచ్చదనం. దీనికంటే పైన వేసినట్టుగానే, ల్యాండ్ వేసినట్టుగానే రెడీమేడ్ గ్రాస్ వేసేసి ఉంటే మనకి పరిస్థితి వచ్చేది కాదేమో. అంటే పచ్చదనాన్ని ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు, ఏ విధంగా వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారు, ఈ యొక్క పరిస్థితికి ఎవరికి, ఈ యొక్క ప్రజాధనం దుర్వినియోగం ఎవరు బాధ్యత వహిస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఎక్కడ చూసినా సరే క్వాలిటీ లేకపోవడమే ప్రధాన అజెండాగా వీరు ముందుకు సాగుతున్నారని, కనీసం ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూసే అందాన్ని రెండు రోజులైనా సరిగా చూసేలా ఏర్పాటు చేయాలని పలువురు కోరుతున్నారు.